నువ్వు నా గల్ల పట్ట గల్లీసి పెట్టు.
ఎందుకు పెడతా? నువ్వేమంటున్నావు? ఏమంటున్నావు నువ్వు? నువ్వేమంటున్నావు?
అంటే
ఎందుకు
ఈ సిగ్గులే మీరు గాడిద మీకు పిల్లలు చూడాలంటే ఎట్టారా మీకు?
సిగ్గు శేఖరం లేదు, గాడిద కాలు గాడిద తయారు అర్థమవుతున్నారా మీకు?
ఇప్పుడు నాకు ఖాళీ లేదు కానీ
ఏ RAKESH గాడు వేస్టాడు.
మీరే మాట్లాడగా మేము పోతాం. పెద్ద మనిషి ఉండే ఎందుకురా మేము? ఏమన్నా పెద్ద
మేమున్నాగా సపగుండ్రి సపగుండ్రి.
చేర్స్ కొట్టన్నా దుమ్ము దులుపు కానీ తీసుకుంటున్నా.
చల్లగా ఉంది కదా కింద మట్టి అంటుంది.
అదే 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 తీసుకుంటున్నా.
మా దోస్తుగాళ్ళ దగ్గరికి పోయినా ఇంకో దోస్తుగాళ్ళకి ఏమనుకుంటున్నా? నువ్వు గట్టిగా అయినావు అందుకనే. మెలా మెలా.
పని మాత్రం మంచిగా.
కానీ ఇగో వచ్చేసారి చూసుకో, మన ఊళ్ళే సిటీలో కాదు పల్లరా బండి తీస్తాడు, మన ఊళ్ళో తీస్తా నేను. పక్కా చెప్తున్నా, పక్కా చెప్తున్నా.
తీస్తేనే పక్కానా?
లక్ష కాదు 3 లక్షలు పోయినా సరే పల్లారా బండి తీయకపోతున్నా నా పేరు నరసింహ కదా. మీరు
తీయాలన్నా, ఎందుకంటే ఊళ్ళే మనదే పెద్ద అన్నాడే అందరికీ తెలవాలి. నిజం చెప్తున్నానా, ఊళ్ళో లెవెల్ పెంచుకోవాలన్నా.
పల్లారా బండి తీస్తేనే పెరుగుతుందిరా, పక్కా పెరుగుతుంది.
అక్కది
నిన్న నైట్ కళ్ళు తెచ్చుకున్నాము, కల్లా ఏమో తెచ్చుకున్నాము,
కళ్ళే తెచ్చుకున్నాం,
కళ్ళే నాయుడుపల్లె
తెచ్చుకున్నాం. రమ్మంటే ఏమన్నాడు?
రాను మీ నాన్న అన్నాడు.
అన్నది రా పను
బంద్ చేసిన.
అది ఆ రోజు జర తాగుతా అనుకున్నాను నిజంగా.
అన్న అప్పుడు మనం Bonalu పండుగ మస్తు చేసుకున్నాం కదా, మస్తు చేసుకున్నాం.
ఆ పొరాలు వచ్చి గత్తర గత్తర వేసిర్రు,
మొత్తం గత్తర గత్తర వేసిరే, తాగం చేసిర్రు.
ఆమె చేసి గత్తర గత్తర వేసిపోయారు. ఉన్న పండుగ గత్తర గత్తర అయింది.
మంచి చేసుకుంటే
ఆ పొరాలు మొత్తం గత్తర గత్తర వేసి ఉరుకుతున్నారు బండ మీద. అది ఇది
ఎలా కనిపించాలా పొరాలని?
వాళ్ళు
ఎక్కడి నుంచి వచ్చిర్రో
అన్నా నువ్వు పెళ్ళైనా కూడా కలవా అన్న మాతది.
ఎందుకు కలవడా? కలుస్తాడు రా, ఎందుకు కలవడు అన్న? ఎక్కడ పోతాడు?
కలుస్తారా?
కలుస్తాడు అన్న, కలుస్తాడు. ఎందుకు కలవడు?
పెళ్ళైనాక పెళ్ళైన తోక పట్టుకొని తిరిగేటోడు ఎడగలుగుతారా?
అన్న కలుస్తాడు.
కాలువడు.
అరే RAKESH నువ్వు అంత ఏమన్నావు? ఇన్నరా నేను ఇన్నా అన్నా. నువ్వు
ఏ కలవదు అన్న, నువ్వు కలవ
కాదు
అన్న తాగుతాడు.
తాగుతాడు ఆపేనా కానీ
ఆగురా, ఆగు. తాగుబోతులాగా ఏకురా రే, తాగుబోతులాగా ఏకురి.
అంటే ఇప్పుడు నేను తాగుతున్నా,
మీరు తాగుతున్నా
తాగుపోతే నేను ఎందుకు కలవను రా?
కలుస్తాడు రా, కలుస్తాడు అన్న, కలుస్తాడు.
నువ్వు శుద్ధ పూస.
ఎందుకు కలవడు?
కలవా నువ్వు కలవవు
కలుస్తాడు
ఇగో ఆయన శుద్ధ పూస, మనం తాగుతాం ఈడ.
కలుస్తాడు
గంతే.
నువ్వు
పక్క తాగుపోతున్నా రంబా. నేను ఎందుకు కలవను రా?
కలుస్తాడు కలుస్తాడు అన్న, కలుస్తాడు. ఎందుకు కలవడు?
నేను ఎందుకు కలవను రా? పెళ్ళి అయితే ఎందుకు కలవను నేను?
నువ్వు కలవనా కలవవు, మాతో
కలుస్తావు.
కాదు, ఎందుకు మీ ఇద్దరు పని చేస్తారు?
కలవవు నువ్వు.
అరే ఏమనుకుంటారు
అంటే కొడతావా? అంటే కొడతావా?
కొట్టపోతే ఎందుకు
అంటే ఎట్లా కనబడుతుంది?
అన్న
ఏమైంది?
ఎందుకు
పండుగ పండుగ పండుగరా.
నువ్వు ఎందుకు రానంటావు? నువ్వు నేను రానా? ఎందుకు రానా? నేను ఎందుకు కలవను రా?
ఏ నువ్వు పిల్లం ఏ రావుది అన్నాను మా సోపదే పట్టవు
వస్తాడు అని ఏడిపోతావు? కొడతావా?
కొడతా
అంటే నాకు కొట్టాలంటున్నావా?
కొట్టపోతారా? కొట్టపోతే కొట్టపోతే
కొడతా అంటున్నావా? ఏ వద్దు వద్దు వద్దు, కొట్టుకోకరే. నువ్వు నా గల్ల పట్ట గల్లీసి పెట్టు.
ఎందుకు పెడతా? నువ్వేమంటున్నావు?
చూడు
ఏమంటున్నారా? నువ్వేమంటున్నావు?
కొట్టుకురారా
నువ్వేమంటున్నావు? ఏమంటున్నావు? నువ్వు ఏమంటున్నావు? ఏమంటున్నావు?
నువ్వు రాక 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 పట్టణం నుంచి వచ్చి బాగా కథలు పడుతున్నావు నువ్వు, బరాబర్ అంటున్నా నేను.
ఏ కొట్టుకారు కొట్టుకోకురి గంతే.
పట్నం నుంచి వచ్చినా నేను.
పట్టంకేం చేస్తావి
అరే నేను పెద్ద మంచి చెప్తా ఇప్పుడే.
చెప్పుకోపో, నువ్వు అంత పోదు మనగానివి.
చెప్పుకో, నువ్వైతే పోతే పోగను
అరే మీ ఇద్దరు, అరే మీ ఇద్దరు పని నేను పెద్ద
పోరా
పెదాశల పక్కేలకు,
ఓరి, నువ్వు
రే
పెదాశల పక్కేలకు, పెదాశల పక్క,
పెద్ద మనుషులు చెప్పే పోతు మనగాని బావా.
చెప్పు
పెదాశల పక్క మీకు
మీ ఇద్దరు పని చెప్తా పెద్ద మనిషి.
పెదాశల
అరే నిన్ను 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 నిన్ను
నువ్వు నువ్వు పెద్ద మనుషులు చెప్పే పోతు
ఇద్దరికి పెదాశల పక్కేలకు, పెదాశల పక్కరా.
నువ్వు ఆడతామా?
మనగాని.
నువ్వు రారా, నువ్వు రారా, మనం
ఏం చేస్తారో చూద్దాం పో. పో పెద్ద మనుషులు ఏం చేస్తారో చూద్దాం పో.
పో నీ. అరే గాడికి అట్లా ఏం రా చెప్తాడంటావా రా పెద్ద మనుషులకు?
ఏ చెప్తాడు రా, చెప్పుకొని తీరా.
చెప్పుకొని తీరా అంటే పడుతుంది పీడి మనకే.
పడితే పడుతుంది, ఏం చేస్తాం మనం? అది చెప్పుకో పోయేద్దాం పా మనం అయితే.
ఏమోరా చెప్పుకుంటే చెప్పుకొని ఏం బిక్కుంటాడు బిక్కొని.
చెప్పుకుంటే పీక్కుంది
ఏం చెప్తారా పెద్దవాళ్ళు? చంపుతారా పుడతారా?
పుడతారా పోంబా మనం అయితే నడుచుకుంటాం.
ఏమైందా అడుగురా.
ఏమైందిరా లొల్లిలో? ఈ RAKESH గారు బుద్ధ లేదు, ఊరికొస్తారేంద్రా మీరు? ఈ సిగ్గుదారా మీకు? ఈ గిడైతే పట్టణం నుంచి వస్తాడు, లొల్లి పెట్టుకొని పోతాడు. ఈ ఊక పండగ పండగ ఏందిరా మీకు లొల్లిలో? ఈ సిగ్గులే ఆరా మీరు? గాజులు మీకు పిల్లలు చూడాలంటే ఎట్టారా మీకు? మీకు పిల్లలు చూస్తే మా ఇచ్చే చూతారా?
RAKESH కన్నా ఈ పెద్దలంగా మీ చిన్న ఉన్నప్పుడు మీ లెక్కలేం రా. మేము అమ్మ చెప్పినట్టు విన్నాం, అమ్మ నాన్న చెప్పినట్టు విన్నాం. మీరేంది మీ మంచిగా ఉండరు రా. అమ్మ నాన్న చెప్పినట్టు విన్నరు, ఇవుక తాగుకురి.
కలిసి మెలిసి
ఈ RAKESH గారు కూడా మొన్న లొల్లే కదరా, ఏం చేస్తున్నావు నువ్వు? ఇప్పటికన్నా మంచిగా ఉండు, మీ అమ్మ నాన్న చెప్పినట్టు ఇన్ను. సిక్కు జ్వరం లేదురా మీకు.
అరే మీకు బుద్ధులు ఉన్నాయరా? సిగ్గు శగరం లేదు, గాడిదగాలు గాడిద తయారు అర్థమవుతున్నారా మీకు? ఈ పావులు గానికి అయితే బుద్ధే లేదు, ఈ సత్యానికి కూడా బుద్ధి లేదు. మీరు ఎప్పుడు చూసినా లొల్లి పట్టుకొస్తారు. వీడు అయితే మొత్తం తిడతాడు. మైండ్ వైన్స్ పెట్టుకుని ఆవురా మొత్తం, అందుకనే వైన్స్ పెట్టుకుని మొత్తం వైన్స్లా తాగుతున్నావు. అర్థమైంది అప్పుడే నాకు, మొత్తం తిరుగుతున్నావు గాడిది. మనిషివేనారా? మనుషులక్క లేరురా మీరు.
గాడిద మీరు.
గాడిద తయారు.
వద్దు మంచి చెప్తున్నారు. ఎట్లా అయింది లొల్లి? ఎట్లా అయింది? ఎట్లా అయింది?
నడిచే నువ్వు చెప్పురా లొల్లి ఎట్లయిందో.
ఏం లేదే, నేను ఒక 10 రోజుల కింద హైదరాబాద్లో గుట్ట బస్ ఎక్కిన. గుట్ట బస్ ఎక్కి రాజపేటలో దిగిన. రాజపేట నుంచి ఆటోల కుర్రారంకి వచ్చిన. అక్కడి నుంచి మా ఇంటికి పోయినా. మళ్ళా ఆటో ఎక్కిన, మళ్ళా రాజపేట పోయినా. రాజపేట నుంచి మళ్ళా ఆడ బస్ ఎక్కిన. బస్ ఎక్కి మళ్ళా హైదరాబాద్ పోయింది.
ఏం జరుగుతుంది? ఏం చెప్తుర్రు మీరు?
అసలు లొల్లి ఏం రా చెప్పురా.
పెద్దయ్యా నేను చెప్తా, పెద్దయ్యా నేను చెప్తా, ఆయన అంత ఆగం మనిషి ఆగమని చెప్తున్నా, నేను చెప్తా పెద్దయ్యా. అయితే లొల్లెట్ అయిందంటే పెద్ద, ఇగో నేను బాయికాడికి పోయినా, బర్రుగాడ నీకు బాయికాడికి పోయినా. ఇక ఫోన్లో ఈయన ఫోన్ చేసిండు నాకు. ఈయన ఆయన పట్నం నుంచి వచ్చినాడ నాకు ఫోన్ చేసిండు.
ఫోన్ చేసి
అన్నా కదా అని ఎత్తిన. ఎత్తితే మరి ఆయన తాగుండో తప్పుండో తిడుతుండు. తిడుతుంటే నేను చూడకుండా బర్రె కాడికి పోతే బర్రె నన్ను జర కాలు తన్నింది, నొప్పి లేచిందని ఇష్టం వచ్చినట్టు నేను జర రెండు మాటలు అన్నా. అన్నందుకు ఆయన నన్ను వీడికి వచ్చినాక నాతో లొల్లి పెట్టుకుంటు పెద్ద, మరి మీరు దానికి మీరు చెప్పుర్రి. ఆయన ఈయనే మళ్ళీ ఈయనకు తోడుగా సత్య ఆయన లంగా ఆయనే.
అట్లా కాదు మామ, నేను చెప్పేది ఒక బుక్క తాగినాం, రెండో బుక్క తాగినాం, మూడో బుక్క తాగినాం, కొంచెం కొంచెం సెట్ అయింది. రగ్గాడు అన్నని పెద్ద మాట అన్నాడే.
ఏమన్నారు? ఏమన్నారు?
చాలా పెద్ద మాట అన్నాడు ఈ రాకి నన్ను. ఏమన్నాడంటే, తాగినాం తాగినాం అయిపోయింది, అయిపోయినప్పుడు అయిపోయినట్టే ఉండాలి. కానీ వీడు ఏమన్నాడంటే, నీకు పెళ్ళి అయితే ఏమమ్ముతాం అతను కలుస్తావా అని అంటున్నాడు. నాకు పెళ్ళి అయితే అంట నేను వీళ్ళని కలువను అంట అని వీడు అంత పెద్ద మాట నన్ను అన్నాడు. ఏ నేను ఊకోలే, వీడుకోలే, అంతే కదా. తప్పు చెప్తున్నాను ఏమన్నా?
అంతే అంతే అంతే, గట్టి చెప్తున్నావు,
తప్పు చెప్తే చెప్పమని వీడే సాక్ష్యం.
గట్టి చెప్తున్నావు.
నాకే ఏమైంది చెప్పు.
ఆయన అడిగిండు కాబట్టి చెప్తున్నా, పెద్ద మనుషులు అందరు ఇనుర్రి, పెద్ద ఇను జర ఇను. ఇగో ఆయన అడిగిండు కాబట్టి చెప్తున్నా, ఈ నరసింహులు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుండు. ఈయనే ఆ మాట నేను ఒక్కసారే అన్నా, ఈయన 10 10 సార్లు చెప్తుండు. ఆ మాట ఒకటిసారి అన్నా, నేను అన్న మాట ఆయన ఎప్పుడే చెప్తలేడు, మిమ్మల్ని మోసం చేస్తుండు. ఏమన్నా అంటే నువ్వు మీ భార్యతో పట్టుకొని తిరుగుతావు పెళ్ళి అయితే నువ్వు మమ్మల్ని కలవవు అన్న మాట గది. ఈమానంగా చెట్టు కింద ఉన్న చింత చెట్టు కింద ఉన్నా నేను చెప్పే మాట గదే. అదే అన్ననాలే నారా
అన్నాడు అన్నాడు. ఈ రాకేడు కూడా గట్లా అన్నాడు.
అదే మాట అన్న. మీరే చెప్పురిగా, ఆయన మిమ్మల్ని మోసం చేస్తుండా వాళ్ళు తప్పు మీరే చెప్పురి.
అరే RAKESH బుద్ధుందా నీకు? అంత పెద్ద మాట అంటావు నువ్వు?
అంత పెద్ద మాట నావరా?
చూసిరానే ఇప్పుడు గింత పెద్ద మాట అంటాడా నన్ను? నేను నా పిల్లంతో తిరుగుతానా, సోకాడుతో తిరుగుతానా? గింత పెద్ద మాట అంటాడు. అప్పుడు నాకు ఖాళీ లేదు కానీ
నేను నోరన్నా ఇస్తున్నా. నేను నోరన్నా లేపుతున్నా.
అన్న వీళ్ళు లేరే, మనము కూడా ఇంత కొట్టుకుంటారు, ఇంకా ఆడైతే కొట్టుకుర్రా.
ఏ అవును,
ఏమంటే పెద్ద మనిషి ఆడు RAKESH
తప్పే నడిచే
ఆడే మొత్తం వేసినాడు, మొత్తం తప్పేసినాడు.
మొత్తం ఆడే తప్ప పెద్ద తప్పు. ఇంకా
ఎట తప్పు అవుతుంది అది? అది ఎటు తప్పు అవుతుంది? అంటే తాగినప్పుడు 1.25 లక్ష, తాగినప్పుడు 1.25 లక్ష మాట్లాడతాం, తాగినప్పుడు 1.25 లక్ష మాట్లాడతాం. మాట్లాడేది తప్పేనా?
తప్పు కాదు.
సతీష్ గారు మొత్తం
తప్పేనా?
మాట్లాడుతున్నారు. పెద్ద మనుషులు అంతే మోపారు, పిల్లలు అంతే మోపారు.
తప్పు కాదు ఇప్పుడు అంటే పెద్ద మనుషులు తప్పు పడుతున్నావు నువ్వు?
తప్పే కాదు. పెద్ద మనుషులు తప్పు అంటలేను అన్న ఇటును నేను అన్న మాటలు తాగినప్పుడు 1.25 లక్ష అంటాం, అన్నంత మాత్రం తప్పు అవుతుందా?
మరి పెద్ద మనుషులు తప్పు పడుతున్నావా నువ్వు?
పెద్ద మనిషి నేను తప్పు అంటే పెద్ద మనుషులు అంతకే మోపారు, పిల్లలు అంతకే మోపారు అంటున్నా నేను.
అందరూ తప్పు పడుతున్నావా? అంటే పెద్ద మనుషులు తప్పు పడుతున్నట్టే కాదు. అంటే వాళ్ళు సరే కరెక్ట్ నిర్ణయం తీసుకోలేరా?
తప్పే నిర్ణయం వాళ్ళే చెప్పాలి. వాళ్ళు
తప్పు కాదు.
ఏ RAKESH
మీరే మాట్లాడదాం, మేము పోతాం. పెద్ద మనిషి ఉండే ఎందుకురా మేము? ఏమన్నా పెద్ద మేమున్నాగా సపగుండ్రి సపగుండ్రి. నిర్మాణం చేద్దాం పెద్ద మనిషి. ఆడివే మాట్లాడుకున్నా.
అది వాళ్ళు మనం ఇంకోసారి బీర్లు ఏదైనా అవుతారుగా, అప్పుడు దండిగేద్దాం. మళ్ళా కొట్టుకున్నా ఏమైనా వేస్తే అది కూడా దండిగేద్దాం.
RAKESH
గాడు
పెద్ద మనిషి అయితే మాట్లాడుకొని వచ్చారు. మరి ఏమంటారు ఇంకా అతను మనల్ని కలిసి ఉండమంటారు, విడిపోమంటారు. మరి
వాళ్ళు లేదంటే
మనం ఒకటే అన్న,
మనం ఒకటి,
కలిసి ఉండాలి, తినాలి, తాగాలి.
తప్పు నీది వచ్చినా తప్పు నాది వచ్చినా తప్పటికి నుంచి లేచిపోదాం.
మళ్ళీ మళ్ళీ వద్దాం.
ఇక ఆనవల్లే లొల్లి వస్తుంది. బీర్లు అన్ని దండిగేద్దాం. దండి చేసినాక
మనము ఇన్నట్టు వేయాలరా, ఇన్నట్టు వేయాలి. అటు పోయినాక మనం చేసుకోవాలి.
మనం కలుపుకోవాలి, ఎంజాయ్ ఉండాలి, అంతే.
టైం పాస్, టైం పాస్,
కామన్ కామన్ అవుతుండే పోతుంటాయి
గంతే.
మళ్ళీ ఇంకోసారి మళ్ళీ
చేసి
వస్తాడు, లొల్లి చేస్తాడు ఆడే. ఇట్లా అవుతుంది. మళ్ళీ ఇంకోసారి ఏమైనా వేస్తే దండిగేద్దాం.
చెప్పురు పెద్ద మనిషి, మరి ఏం మాట్లాడుకోరు, ఏం తిని మరి చేసుకోరు, చెప్పురు జరా.
సరే చెప్పురు చెప్పురు చెప్పురు.
చెప్పు
చెప్పాలా? అందరు చెప్తున్నారా RAKESH నీకే ఊకే నువ్వే తిట్ట తిట్ట వేస్తున్నావు మొత్తం మంది మందు ఆవకు ఇక్కడ నుంచి చెప్తున్నా. నరసింహ, సతీష్, పవన్, మందు ఆవదు ఇక్కడ నుంచి, కొట్లాడకూడదు. మరి దండేస్తాం 1,00,000 రూపాయలు చెట్టు కడతాం. ఏమనుకున్నావు మరి? చెప్తున్నా తోడుగా ఇస్తా బిడ్డ, చెప్తున్నా అందరికి, సరేనా? చెప్తా పెద్ద చెప్పాలా?
ఇంకోసారి ఇప్పుడు ఏదైనా మందు బింది తాగిననుకో మళ్ళా దండిగా పడుతుంది, చెట్టుకు కట్టేసి గుండు గీకుతాం. మళ్ళీ ఇప్పుడు అందరు మంచిగా కలిసిమెలిసి ఉండ్రి, మంచిగా ఉండ్రి. ఇప్పుడు ఏదైనా తాగితే ఏదైనా వేస్తే మంచిగా ఉండదు, కొట్లాడ బిట్లాడ ఏదైనా వేసుకున్నారు అనుకో మంచిగా ఉండదు, మళ్ళీ దండిగా పడుతుంది, పోలీస్ స్టేషన్లో పోతారు మీరు. మళ్ళీ ఏ చేసుకోవద్దు, మళ్ళీ మంచిగా ఉండాలి. ఇక మంచిగా అందరు ఉండాలి. ఇప్పుడు మంచిగా ఏదో మంచిగా ఉండాలి. ఇక లేకపోతే మంచి చేతులు కల్పిద్దాం అందరికి.
కల్పిద్దాం. లేరా
లేరు లేరు నడిచే లేరు. అందరు చేతులు కలుపుకోరు. ఇప్పటి నుంచి మంచిగా ఉంటారు, చేతులు కలుపుకోరు. ఇప్పటి నుంచి మంచిగా ఉందాం అందరూ.
అన్న ఇప్పటి మంచిగా ఉందామన్నా.
మంచిగా ఉందాం. ఇప్పటికైతే ఇక మనం కలిసి మెలిసి ఉండాలి. మనం ఎట్లా మనం కూడా కలిసి ఉండాలి. వద్దు ఏది వద్దన్నా.
ఎందుకు మళ్ళా
మీ అందరూ
మీకే నష్టం అవుతుంది వాళ్ళ దెబ్బలాగి లివర్లు
కష్టమవుతుంది. పెద్ద మనుషులు అందరూ దండం పెట్టరు.
తప్పైపోయింది, అందరు తప్పైంది. మంచిగా ఉంటే ఇప్పటి నుంచి
ఇప్పుడైనా మంచిగా
అందరూ
ఇంటికాడ వరి.
పోదాం పెద్ద.
సరే మళ్ళీ ఇక్కడ తప్పులు చెప్తున్నా.
ఇప్పటి నుంచి మంచిగా ఉండాలి.
వాళ్ళు పెద్ద మనుషులు గట్లా చెప్తారా?
మస్తు చెప్తారా?
కాదు, మనం ఎన్నిసార్లు ఓలే మనకంటే సిగ్గులేదు.
ఎన్నిసార్లు దొరకలే కానీ
ఊరుకు ఎప్పుడైనా కాలకన్నా సిగ్గుండాలి కదా.
సిగ్గులేని వాళ్ళు వాళ్ళందరూ. కానీ ఇగో సరే కానీ మనం తలలు
ఏ మందు మందు కూడా
మరి ఎందుకు థమ్స్అప్
థమ్స్అప్ ఇయ్యాలి మనం.
ఏ థమ్స్అప్ వద్దు కానీ ఇది బట్వైజర్ కానీ అలాంటిది తాగుదాం తీయదు.
మంచి అరే మ్యాజిక్ మూమెంట్ ఒకటి ఉందన్నరా,
మనం ఎవ్వరు చేయలేము.
తాగుదాం, తిరుగుదాం,
ఏ పెద్ద మనుషులు కూడా మళ్ళీ
ఇక వాన ఇక మ్యాజిక్ మూమెంటా ఇక ఇంకేందో
ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
గంట కూడా కొట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి మమ్మల్ని ఇంకా ఏంది సహకరించండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి షార్ట్ ఫిల్మ్స్ చేస్తాం.
ఫాలో అయిపోతే 5 పుక్కలు పడతాయి మళ్ళా.
Okay, thank you, bye bye.